తల్లి భూమాత, ఆనాడు నువ్వు పిలిస్తే నేను రాలేదు. నా రాముడు చేసే యుద్ధ శంకరావులకు, రాముడు విసిరే బాణాలకు ఎదురు నిల్వలేక నీవు కూలడం తథ్యం.
తెలంగాణ రాష్ట్రంలోనే కరీంనగర్ జిల్లా అంటే ఉద్యోగాలకు, ఉద్యమాలకు ప్రసిద్ధనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఆ, ఉద్యమాలతో పాటు అన్ని రంగాల్లో రాణిస్తామంటున్నారు నేటి తరం యువత. అయితే ఇటీవల కాలంలో ఆ, కల్కి ప్రముఖ నటుడు కల్కి సినిమాలో నటించినటువంటి ప్రభా ప్రభాస్ నటించినటువంటి కల్కి సినిమాలో కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలకు చెందిన బాలుడైతే నటించాడు. అంతేకాదు కరీంనగర్ కేంద్రానికి చెందిన ఆ, చిన్నారి కూడా ప్రస్తుతం మనతో పాటు ఉంది. ఆ, అన్ని చలనచిత్ర రంగంలో సీరియల్స్తో పాటు అన్ని నాటకాల్లో తన ప్రదర్శనతో అయితే ఆ, ఔరా అనే విధంగా అయితే తన నటనతో కళా పోషణతో అయితే నిరూపిస్తున్నారు కరీంనగర్ చెందిన చిన్నారి. ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏంటి మీ పేరు? ఆ, ఎప్పుడు మీరు అసలు మీరు సీరియల్స్కు ఎంటర్ అయ్యారు?
నా పేరు ఆద్య. నేను ఫస్ట్ డ్రామా జూనియర్స్లో చేశాను. drama juniors auditions కరీంనగర్లో ఉంటాయంటే వెళ్ళాను, అక్కడ సెలెక్ట్ అయ్యాను.
అంటే ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పుడు మీరు అసలు ఎట్లా నేర్చుకున్నారు డ్రామా?
నేను మాస్క్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ నేర్చుకున్నాను.
ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నారు?
టూ సండేస్ అంతే.
టూ సండేస్ నేర్చుకున్నారు అంతే. అంటే మీరు ట్రైనింగ్ తీసుకున్నారు కదా డ్రామా కోసం, అప్పుడు ఎన్ని రోజులు కోచింగ్కి వెళ్ళారు మీరు?
నేను ఒక వన్ వీక్ వెళ్ళాను.
అంటే ఒక వన్ వీక్లోనే మీకు యాక్టింగ్ వచ్చేసిందా?
అవును.
అంటే ప్రజెంట్ ఏ ఏ సీరియల్స్లో చేస్తున్నారు మీరు?
నేను రాధకు నీ వీర ప్రాణం, గుండమ్మ కథలో గెస్ట్ రోల్ చేశాను. వంటలక్క సీరియల్లో కంటిన్యూటీ రోల్ చేశాను.
మీరు ఏ స్కూల్ చదువుతున్నారు? మీ క్లాస్ ఏంటి అసలు?
నేను బ్లూబెల్స్ హై స్కూల్లో చదువుతున్నాను, సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను.
ఇప్పుడు ప్రజెంట్ మీరు నటిస్తున్న సీరియల్లో ఏదైనా మీకు నచ్చిన డైలాగ్ చెప్పండి ఒకటి.
సీరియల్ అయితే ప్రాంప్టింగ్ చెప్తారు కాబట్టి అంత గుర్తుండదు.
ఓకే, అంటే మీకు మంచిగా ఏదైనా ఎమోషనల్ డైలాగ్ ఏదైనా ఉంటే మీకు నచ్చింది ఏదైనా ఉంటే చెప్పండి.
చెప్తాను. నాన్న, ఈరోజు నీతో ఒక విషయం చెప్పాలి. నువ్వు కూడా మాలాగే మేమేమైపోతామో అని ఆలోచించుంటే అమ్మ, నేను, నువ్వు సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ నువ్వు తాగుడే తాగుడే నీ సంతోషం అనుకున్నావు. యాక్సిడెంట్కి గురయ్యావు, మూలన పడ్డావు. మూలన పడింది నువ్వు ఒక్కడివే కాదు నాన్న, నీతో పాటు మా జీవితాలు, మన కుటుంబం అంతా మూలన పడిపోయింది నాన్న.
Thank you.
అంటే ఇంకేమన్నా మంచి, అంటే ఇది చాలా బాగుంది అసలు ఈ డైలాగ్ చూస్తుంటే ఏడుపు వస్తుంది, కానీ ఇంకేమన్నా ఇంకా డైలాగ్స్ ఉన్నాయా?
హోరు గాలిలా సముద్ర హోషలా యముని మైసపు గంటల చప్పుడు చేస్తూ నా రాముడు చేసే యుద్ధ శంకరావులకు, రాముడు విసిరే బాణాలకు ఎదురు నిల్వలేక నీవు కూలడం తథ్యం. నా రాముడొస్తాడు, ఈ లంకా నగరాన్ని ధ్వంసం చేస్తాడు, నన్ను తీసుకెళ్తాడు.
మీరు చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు. మీరు ఎక్కువ ఏదైనా పెద్ద పెద్ద హీరోలు ఎప్పుడైనా కలిసిందా?
సాయి ధరమ్ తేజ్ ఖాన్ కలిశాను, శ్రీదేవి మేడంని కలిశాను, జయప్రద మేడం, జయసుధ మేడం, బాబు మోహన్ సార్, ఇలా కలిశాను చాలామంది.
ఓకే, ఇంకెవరన్నా హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ ఏమంటారు? హీరోస్ కానీ వాళ్ళు ఏమంటారు?
వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు అందరితోని. స్కిట్స్ చూసిన తర్వాత బాగా చేశారు అని కూడా చెప్తారు.
అంటే షూటింగ్లో మీకు స్కిట్ చేయడానికి ముందు అంటే టెన్షన్ అవ్వడం కానీ ఎంత కూల్గా ఉంటారా, మామూలుగా చేసేస్తారా అసలు?
మామూలుగా చేసేస్తాం, భయం ఏమి ఉండదు అలా.
అంటే మామూలుగా షూటింగ్ ఎంతసేపు ఉంటుంది మీకు వెళ్ళినప్పుడు?
అంటే టోటల్ వన్ డే ఉంటుంది. నైట్ స్టార్ట్ చేస్తారు, నెక్స్ట్ డే అవుతుంది
షూటింగ్ ఎట్లా ఉంటుంది అక్కడ ఎన్విరాన్మెంట్ మీకు?
షూటింగ్. అక్కడ నార్మల్.
నార్మల్. అంటే మీరు అంటే మామూలుగా ఇప్పుడు మీరు స్కూల్లో చదువుతుంటారు, సిక్స్త్ క్లాస్ చదువుతున్నావు, మీకు స్కూల్లో ఏమైనా ప్రెషర్ ఉంటుందా? అంటే మీరు షూటింగ్స్కి వెళ్తూ ఉంటారు, స్కూల్లో యాబ్సెంట్ అవుతారు, ఏమన్నా స్కూల్లో ఏమన్నా టీచర్స్ ఏమన్నా అంటారా?
వాళ్ళు ఏమనరు, నన్ను ఎంకరేజ్ చేస్తారు, బాగా చదువుతానని ఏమనరు.
ఇంట్లో అమ్మ నాన్న?
వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేస్తారు నన్ను. వాళ్ళు కూడా ఏం ప్రెషర్ పెట్టరు, ఇలా వెళ్ళు చెయ్యు అని. నేనే నా ఇష్టంతో వెళ్తున్నాను, చేస్తున్నాను.
ఇప్పుడు ఒకటి నాన్న అనేది ఆ, తాగుడికి బానిస అని చెప్పి ఒక డైలాగ్ చెప్పావు కదా, అది ఇంట్లో ఎప్పుడైనా నాన్న ముందు చెప్తే నాన్న ఫీలింగ్ ఎట్లా ఉండింది?
అలా ఎప్పుడు డాడీతో నేను అలా చెప్పలేదు.
అంటే డైలాగ్ చెప్పినావు కదా ఇప్పుడు, అట్లా మాకు ఏడుపు వచ్చింది, అట్లా ఎప్పుడైనా నాన్న ఏడ్చిందా?
అవును, అలా ఏడవలేదు, కానీ ఎమోషనల్ ఫీల్ అవుతాడు.
కానీ ఓకే అమ్మ, మీరు చెప్పండి, ఆ, ఇంత చిన్న వయసులోనే మీ పాప సీరియల్స్లో యాక్టింగ్ చేస్తుంది, చాలా అద్భుతమైన కళాపోషణ అందిస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మా పాప ఈ స్టేజ్ వరకి వెళ్ళడము అంటే అసలు మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. అంటే ఇంత చిన్న ఏజ్లో అన్ని డైలాగ్స్ నేర్చుకొని తను అక్కడ చేయగలగడం అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది.
అంటే మీ పాప పట్ల మీరు ఇట్లే ఎట్లా అంటే మీరు సపోర్ట్ ఇస్తారు? అంటే మీకు ఏమన్నా స్కూల్ పరంగా కానీ అటు షూటింగ్స్ పరంగా కానీ మీ టైం ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటారు అసలు?
అంటే తను చాలా బాగా చదువుతుంది కాబట్టి మేము ఇటు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. తను చాలా బాగా చదువుతుంది. స్కూల్లో కూడా ఆహ్, టీచర్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో, తనకి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. సో, మేము ఒకసారి తీసుకెళ్ళి చూద్దాము అసలు చేయగలుగుతదా లేదా అనుకున్నాము. బట్ తను చాలా బాగా చేస్తుంది. అటు యాక్టింగ్‌లోను, ఇటు స్కూల్‌లోను బా చేస్తుంది.
అసలు మీ పాపలో ఇట్లాంటి నైపుణ్యం ఉందని చెప్పి మీరు మీరు ఎట్లా గుర్తించారు? గుర్తించిన తర్వాత మీరు ఏం చేశారు అసలు ఫస్ట్?
అంటే పాప నార్మల్‌గా టీవీ చూసుకుంటూ సాంగ్స్, డాన్స్ అలా చాలా బాగా చేసేది. మేము అలా చూస్తూ ఉన్నామనమాట. ఏంటి సాంగ్స్ అది బా చేస్తుంది. ఓకే. ఇలా ఫీల్డ్‌లో తీసుకెళ్తే చేస్తుందేమో అనేసి అనుకున్నాము. అంతలోనే ఆడిషన్ పడింది అని తెలిసిందనమాట. ఒకసారి వెళ్ళి చూద్దాము. అసలు తనకి యాక్టింగ్ అంటే తెలీదు. ఇక్కడ మాస్క్ ఇన్‌స్టిట్యూట్ అని ఉంది. ఆహ్, సార్ బా చాలా బాగా నేర్పించారు. సో, మేము ఇక్కడ ఆడిషన్‌కెళ్ళడం జరిగింది. అక్కడ సెలెక్ట్ అయిపోయింది పాప. ఫస్ట్ రౌండ్‌లోనే సెలెక్ట్ అయింది అని తెలవగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. సో, ఫర్దర్‌గా ఇంకా రౌండ్స్ జరుగుతుంటే తీసుకెళ్ళాము. అలా సెలెక్ట్ అయిపోయింది.
అంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎట్లాంటి అంటే సీరియల్స్ సీరియల్స్లోనే ఉంటారా, లేకపోతే ఏదైనా మూవీలో యాక్టింగ్స్ ఏమైనా ఛాన్సెస్ వచ్చాయా?
ఆ! ఇప్పటికి టూ మూవీస్ చేసిందండి. సీరియల్స్ కూడా చేసింది. ఇంకా మూవీస్ కూడా వస్తున్నాయి పాపకి. సో, ఇప్పుడు స్టడీ కూడా ఉంది కదా! సిక్స్త్ క్లాస్ ఇప్పుడు అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తున్నాము. బట్ ఇంకా మంచి మూవీస్ వస్తే మాత్రం తప్పకుండా తీసుకెళ్తాం.
ఓకే, మొత్తంగా కూడా మీ పాప ఇంత చిన్న వయసులో నటనలో మాత్రం అదరగొట్టేస్తుంది, మీకు చాలా పేరుని తీసుకొస్తుంది. మీకు అసలు ఎట్లా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి అసలు?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి. అసలు అక్కడి వరకి ఎళ్తుంది అనేది మేమసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఫస్ట్ రౌండ్‌లోనే మేము చాలా టెన్షన్ పడ్డాం. తను డాన్స్, సింగింగ్ అలా చేస్తుంది. బట్ యాక్టింగ్ కూడా చేస్తుందనేది మాకు తెలీదు. ఫస్ట్ రౌండ్‌కెళ్ళి తను సెలెక్ట్ అయ్యేంత వరకు కూడా మాకు కూడా అర్థం కాలేదు. అలాంటిది అన్ని వేల మందిలో తను డ్రామా జూనియర్స్‌కి సెలెక్ట్ అయ్యి అక్కడ చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకొకటి అక్కడ మెంటర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి చాలా బాగా సపోర్ట్ చేశారు పాపని.
అక్కతో పాటు షూటింగ్కి వెళ్తావా? వెళ్ళవు.
ఒక్కొక్కసారి వెళ్తాను,
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది నీకు అక్క మంచిగా యాక్టింగ్ చేస్తే ఏమనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
రైట్, ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో పది మంది ఉంటేనే కనీసం అంటే మాట్లాడడానికి కూడా మోమాట పడే చిన్నారి చిన్న చిన్న పిల్లలు ఇటు కెమెరాని ఫేస్ చేస్తూ అద్భుతమైన నటనతో, సూపర్ డైలాగ్స్తో, మొత్తానికైతే ఎమోషనల్ డైలాగ్స్తో ఏడిపించే విధంగా తన అద్భుతమైన నటనతో ఇక్కడున్న ప్రజలను అయితే తన మన్నలను పొందుతుంది కరీంనగర్ జిల్లాకు చెందిన Aadya. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar నుంచి.